నమః. సామాన్యంగా మనము ఎన్నో పండుగలు, పర్వదినాలు, వ్రతాలు ఇవన్నీ ఆచరిస్తూ ఉంటాం. ఇది కాకుండా ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో ఒక 15 రోజులు పితృపక్షాలు అంటే మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను, వారు పితామహులను, ప్రపితామహులు వీళ్ళందరినీ, అంటే వాళ్ళ తండ్రి తాత వీళ్ళందరినీ కూడా, అట్లాగే తల్లి, మనకు తల్లికి సంబంధించినటువంటి అమ్మమ్మ నాయనమ్మ వీళ్ళందరినీ కూడా మనము ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి కారణభూతులైనటువంటి వారిని కూడా స్మరించుకుంటూ వారికి కూడా మనం రుణాన్ని తీర్చుకునే అవకాశం ఈ 15 రోజులలో, ఈ పితృపక్షాలలో అవకాశం ఉంటుంది. అది కల్పించారు మనకు. అయితే ప్రతి మనిషి చనిపోవటం అనేది కూడా జీవితంలో జరుగుతుంటుంది. చనిపోయినప్పుడు మనిషి మొట్టమొదట వాయువు వెళ్ళిపోతుంది, దాని తర్వాత ఉష్ణము అగ్ని వెళ్ళిపోతుంటుంది, అటు తర్వాత నీరు కూడా మన పంచేంద్రియాల నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత అప్పుడు దేహము అంటే భూమి, ఆ పంచభూతాలు కాబట్టి అది కూడా కరిగిపోతూ అది శుష్కించిపోతూ ఉంటుంది. ఇది మనం కాదు, సైన్స్లో కూడా వాళ్ళు కూడా అంగీకరించింది. ఈ విధంగా పోయిన తర్వాత మరి ఆ జీవి అనేది ఎట్టుపోతున్నది? ఇక్కడ ఆ జీవిలో మళ్ళీ రెండు ఉన్నాయి, ఒకటి కారణ, ఇంకోటి ఏమిటంటే యాతన. ఈ కారణ జీవి డైరెక్ట్గా ఏమిటంటే స్వర్గానికి వెళ్ళిపోతుంది. అందరూ ఒకటే అనుకుంటారు, కానీ రెండూ ఉంటాయి. ఒకటి స్వర్గానికి వెళ్ళిపోతుంది, ఇంకా ఒకటి యాతన అనేది ఏమిటంటే మనము చేసినటువంటి శుభాశుభ కర్మలు జీవితం చేసి అవి అనుభవించటానికి, దాని తర్వాత అది స్వర్గానికో నరకానికి పోవటానికో తర్వాత అది నిర్ణయం జరుగుతుంది. అది ఎప్పుడు ఈ చనిపోయినటువంటి 10 రోజులలో ఈ ప్రేత అని అంటారు. ఆ ప్రేత డైరెక్ట్గా వెళ్ళిపోదు. ఎందుకనంటే మనిషిలో ఆశ, కోరిక ఇవన్నీ ఉంటాయి. అంటే ఆయన సంపాదించినటువంటి ఆస్తి కావచ్చు, ఆయన సంతానం కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, లేదా ఇంకా ఇతరత్ర ఆయనకు కొన్ని మనసులో కొన్ని ఇంకా ఉండిపోతాయి, అది పూర్తిగా కోరికలు తీరలేదు. ఇవన్నిటిని కూడా మనసులో తింపుకుంటూ ఆ ప్రేత రూపంలో అక్కడ తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ ప్రేతను కూడా మనం పంపించటానికి 10 రోజుల కర్మ అనేది మన వాళ్ళు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంగం వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా వాళ్లకు పిండ ప్రదానం చేసి భోజనం పెడుతూ ఉంటారు. ఈ రకంగా 10 రోజులలో ఈ కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత 12వ రోజు అంటే వీరిని ఏం చేస్తారంటే, అప్పటి వరకు ఇది ప్రేత రూపంలోనే ఉంటుంది. దాని తర్వాతనే దేవతా రూపం, పితృదేవతా రూపాన్ని 12వ రోజున పొందే అవకాశాలు ఉంటాయి. అది ఎట్లానంటే, మనం శ్రాద్ధకర్మలు చేసినప్పుడు మూడే పిండాలు కనబడుతూ ఉంటాయి పిండ ప్రదానం చేసిన. ఆ మూడెవరు? తండ్రి, తాత, ముత్తాత. ఈ మూడు వర్గాలు. ఇటువైపు అయితే తల్లి, తర్వాత వారి అత్తగారు, ఆ అత్తగారు వాళ్ళ అత్తగారు, ఈ రకంగా మూడు మాత్రమే ఉంటాయి. ఈ మూడిట్లు ఏమైపోతుందంటే, ఇప్పుడు ఈ చనిపోయిన ఆయనను మనం అందులో యాడ్ చేస్తున్నప్పుడు ఏమైపోతుందంటే, దాన్ని ఆ మూడిట్లో ఇది కలిపేస్తారు అన్నట్టు. కలుపుతున్నప్పుడు చివరిలో ఉన్నటువంటి ముత్తాత వెళ్ళిపోతాడు, తాత ముత్తాత స్థానాన్ని పోతాడు, తండ్రి తాత స్థానాన్ని పొందుతాడు. ఇప్పుడు ఏదైతే చనిపోయిన ఆయన ఉన్నాడో ఈయన తండ్రి స్థానం, పితృస్థానాన్ని పొందుతాడు. ఇట్లా ఈ మూడు రకాలుగా వీళ్ళు కలిసిపోతుంటారు. పితృదేవతలు అన్నప్పుడు దేవత ఇందాక నేను చెప్పినట్టు ఎన్నో వ్రతాలు, పూజలు, నిత్య పూజలు చేస్తుంటాం. ఇవాళ మనం ఈ పరిస్థితిలో ఉన్నాము అని అంటే వారు ఇచ్చిన ఆస్తులు ఉండొచ్చు, కొందరికి ఉండకపోవచ్చు. ఈ జీవితాన్ని అయితే వాళ్ళు ప్రసాదించరు. ఏ తండ్రి అయినా తాను అగరబత్తిలాగా, మోంబత్తిలాగా, ఇదే మన కొవ్వొత్తిలాగా కరిగిపోతూ, దీపంలా కరిగిపోతూ కూడా తన సంతానాన్ని అభివృద్ధి చేయాలి, వారి కొరకు కావలసినంత త్యాగాలు చేయాలనే తాపత్రయపడుతుంటారు. తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడుతూ మనను ఒక యోగ్యులను తయారు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. చిన్న సాయం వరకు చేస్తే మనకు 9 నెలలు గర్భం దాల్చి గర్భంలో కష్టపడి ఎన్నో కష్టాలు పడి ఆ తర్వాత మనం భూమి మీద పడిన తర్వాత కూడా ఎన్నో రకాల యాతన, ఈ కష్టాలన్నీ వాళ్ళు పెడుతున్నటువంటి ఇబ్బందులను ఏడ్చినా, వాళ్ళకి ఏ చిన్న అనారోగ్యం వచ్చినా వీళ్ళు భోంచేయకుండా నిద్రాహారాలు లేకుండా ఉండి కన్నీ పెంచి మనను ఒక యోగ్యులను చేసే ప్రయత్నం తల్లిదండ్రులు చేస్తారు. ఆ రుణము మనం ఏం చేసినా తీర్చుకోలేము. మనం ఏమన్నా వారికి చేద్దామనంటే వారు బతికుండకపోవచ్చు. మరి ఎప్పుడు చేయాలి? బతుకున్నప్పుడు మన సమయం ఉంటుందో ఉండదో, ఉద్యోగరీత్యానో ఇంకో రకత్యానో మనం చేసే అవకాశాలు ఉండకపోవచ్చు. కొందరు చేస్తున్నారు, చేస్తారు, ప్రయత్నం చేస్తారు. అయినా మనం అనుకున్న స్థాయిలో ఆశించిన రీతిలో వాళ్ళకి చేయలేము. చాలా కారణాలు ఉంటాయి, కుటుంబ వ్యవహారములు ఎన్నో ఉంటాయి కాబట్టి అది 100% మనకు అవకాశం ఉండకపోవచ్చు. అయితే మరి వారిని రుణం ఎప్పుడు తీర్చుకోవాలి అని అంటే వారు కూడా మనల్ని ఏం కోరలేదు. సంవత్సరంకి ఒక్క రోజు వాళ్ళు గతించిన రోజున శ్రాద్ధకర్మ ఆ రోజు వచ్చి వాళ్ళు మన ఇంటి ముందర నిలబడతారు ద్వారంలో బయట. నా కొడుకు మరి నన్ను మర్చిపోయిండా, జ్ఞాపకం ఉంచుకున్నారా, నా సంతానం మరి నా గురించి ఏమైనా ఆలోచన చేస్తున్నారా అని వస్తారు. ఆయన ఆశించేది ఏమిటంటే నీళ్లు.
అర్ఘ్యమని మనం వదులుతూ ఉంటాము.
అర్ఘ్యం ఇస్తాం.
అది తప్పితే ఏదో నీ ఆస్తినో లేకపోతే నీ సంపాదననో నీ యొక్క పిల్లల యొక్క దీని సంతోషాన్నో మీ సంతోషాన్నో తీసుకుపోవటానికి రాడు.
అవును.
ఆయన సంతృప్తిపడి అంత దాంతోనే తృప్తిపడి నా సంతానం ఎట్లా ఉందని ఆనందంతోనే వెళ్ళిపోతారు. అది కనీసం ధర్మం మనం చేయవలసింది. ఇంత జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు మనం మర్చిపోతే ఇంకా మన జీవితానికి అర్థం ఉండదు. కాబట్టి ఏమిటంటే సంవత్సరంకి ఒక రోజు, అది ఏ రోజు చేయాలి అని అంటే సామాన్యంగా చనిపోయిన తిథి రోజే చేయాలి. అయితే చాలామందికి ఎడ్యుకేషన్ ఉన్నది, విద్య ఉన్నది, లేదు, కొన్ని సాంప్రదాయాలు, ఎన్నో రకాల జనాలు ఈ ప్రపంచంలో ఉన్నారు. కొంచెం పరిజ్ఞానం ఉన్నోళ్ళు ఆ తిథినో ఆ డేట్ రాసుకొని ఆ రకంగా వాళ్ళు దాని ప్రకారం చేయరు. అది తెలియకుండా ఉన్నోళ్ళు కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో.
అవును.
మరి వారి గురించి కూడా మన ఋషులు మునులు ఆలోచించి వీరికి ఏ రకంగా సౌకర్యం కల్పించాలి, వారు కూడా పితృరుణం తీర్చుకోవటానికి ఏ రకంగా మనం వాళ్లకు సహాయపడాలి అనేటువంటి ఉద్దేశంతో సంవత్సరములో యొక్క 15 రోజులు, అంటే ఈ భాద్రపద మాసం ప్రారంభమైన తర్వాత 15 రోజులు మనం శుభకార్యాలు చేస్తూ ఉంటాం.
అవును.
రోజొకటి రోజొకటి ఉంటుంది. మనకు తదియ రోజు ఉంది, చవితి నాడు వినాయక చవితి, ఋషి పంచమి, అట్లా ప్రతిరోజు ఏమిటంటే మీకు 11 రోజులు, మీకు 15 రోజులు కార్యక్రమాలే ఉన్నాయి.
అవును.
పౌర్ణిమతోని సమాప్తం అయిపోయింది. అక్కడి నుంచి ఈ 15 మిగతా 15 కృష్ణపక్షం 15 రోజులు పితృపక్షంగా వాళ్ళు ఇది చేసిండ్రు. 15 రోజులే ఎందుకు పెట్టిండ్రు అని అంటే ఎవరు చనిపోయినా ఆ 15 తిథుల్లోనూ ఉంటాయి.
అవును.
శుక్లపక్షంలో పాడ్యం నుంచి 15 ఉంటాయి, కృష్ణపక్షంలో పాడ్యం నుంచి 15 ఉంటాయి. కాబట్టి ఎవరై చనిపోయినా ఈ 15 రోజుల్లోనే చనిపోతారు. కాబట్టి వారికి ఈ 15 రోజులు దాన్ని పెట్టడం జరిగింది. అయితే మీరు ఎప్పుడు చూసినా ఏ సంవత్సరం చూసినా 15 రావచ్చు, 16 రావచ్చు, కానీ 14 మాత్రం రాదు. 15 రావచ్చు, 16 రావచ్చు, కానీ 14 మాత్రం రాదు. ఈ 15 రోజులలో చనిపోయిన వాళ్ళకు దానికి కూడా మనకు ఏ రోజు ఎవరికి చేయాలి అనేటువంటిది కూడా వివరాలు ఉన్నాయి. మనం ముందు ముందు దాని గురించి తెలియదు. ఇది క్లుప్తంగా ఏమిటంటే మనకు ఈ పితృపక్షాల యొక్క ప్రత్యేకత.